కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం గోపాలపట్నం గ్రామంలో కాకర అప్పారావు రాత్రి పదిన్నరకు హత్యకు గురైన ఘటనపై బాధిత కుటుంబ సభ్యులు ప్రత్తిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వద్ద Road Dharna నిర్వహించారు. కుటుంబం హత్యకు సంబంధించిన వ్యక్తులను వెంటనే అరెస్ట్ చేసి కాల్ రికార్డింగ్ ఆధారంగా కేసులు పెట్టాలని, ప్రభుత్వం రాయితీలు అందించాలంటూ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ బాధితులు ఆన్లైన్ పరిశీలించి తక్షణమే కేసు నడిపిస్తామని. ఈ కార్యక్రమంలో మాల మహానాడు డీబీఎఫ్ నాయకులు, జిల్లా నేతలు, పలు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఈ మర్డర్ జరిగిందని మేము పక్కాగా చెప్తున్నాం, అందులో డౌటే లేదు. ఏకపక్షంగా ఒక ఒకరి మీద కేసు కట్టి ఈ అప్పారావు అనే వ్యక్తికి మీకు కేసు కట్టమని, కౌంటర్ కేసు కట్టమని కూడా మేము మిమ్మల్ని అభ్యర్థించాము. నా పేరు బొంగా సతీష్ కుమార్, దళిత ప్రజా చైతన్య వ్యవస్థాపక అధ్యక్షుడిని. గోపాలపట్నం గ్రామంలో మరి సీనియర్ దళిత మాల మహానాడు నాయకులుగా పనిచేసినటువంటి కాకర అప్పారావు అనే వ్యక్తిని అతి దారుణంగా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ చేసి కాసింరెడ్డి వీర వీరరాఘవరెడ్డి వీరంరెడ్డి కాశీబాబు వీరంరెడ్డి కాశీబాబు అనే వ్యక్తి అనుచరుడు, డ్రైవర్గా పనిచేసే వ్యక్తి, ఇతను పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల గత రాత్రి అతి దారుణంగా రాడ్లతో కొట్టి చంపేయడం జరిగింది.
బాగుంది. కూడా మాట్లాడదాం ఎంత రేపు రోజు నిన్న హీరింగ్ అయిపోయింది, పోస్ట్ సోమవారానికి వాయిదా వేశారు. అది వచ్చేది ఈలోగా ఇది వేయాలి కదా. ప్రతిపాడల్లో ఆ అమ్మాయి ప్రవీణ్ ఒకసారి ఫోన్ చేయమని అదే ఇచ్చేసావురా, ఇచ్చేసి డ్రాఫ్టింగ్ ఎక్కడ రాయించాలన్నా అది కూడా అక్కడే రాయించాను డ్రాఫ్టింగ్.
ఈ వీళ్ళిద్దరికీ గతంలో ఒక సంవత్సరం క్రితం ఇరుపక్షాలకి గొడవ జరగడం జరిగింది.
రాజకీయ
సెంటర్ లీడర్తో రాయించాలని సాయి కుమార్తో డ్రాఫ్టింగ్ రాయించి తెప్పించాను కాకినాడ.
రాజకీయ కక్షల కోణంతో ఈ కాశీబాబు గారు అనే వ్యక్తి ఇరుపక్షాలకి గొడవ పెట్టి కొట్లాట జరిగితే ఇరుపక్షాలు కేసులు కట్టడకుండా పోలీసు వారు ఏకపక్ష నిర్ణయం తీసుకుని కాశీబాబు చేసినటువంటి ఇన్ఫ్లుయెన్స్తో అతని జైలు కూడా పంపించడం జరిగింది.
ఇక్కడ ఇక్కడ రాయలేకపోయారు. నిన్న అది కాకరప్పారావు.
మహానాడు జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం భూపతిపాలపట్నం గ్రామంలో జరిగినటువంటి సంఘటన ఎంత దుర్మార్గం అంటే మాలలపై మాలలపై మాలల్ని రెచ్చగొట్టే విధంగా ఈ యొక్క వీరంరెడ్డి కాశీబాబు మరి గతంలో సంవత్సరం క్రితం నుంచి కూడా మాలలపై మాలలు రెచ్చగొట్టి మీరు మీరు కొట్టుకు.